క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, నేను డాక్టర్ ప్రమోద్. ఎలా ఉన్నారు? మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేను అనుకుంటూ ఉన్నాను. ఈరోజు మరి యొక్క అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు పరిచయం చేయాలని ఆశపడుతూ ఉంటూ ఉన్నాను. ఆ వ్యక్తి పేరు నీకీ క్రూజ్. 1938వ సంవత్సరంలో కొలరాడో స్ప్రింగ్స్ అనేటువంటి పట్టణంలో ఆయన జన్మించాడు. అయితే 1950 మరి ప్రారంభ దశాబ్దంలో ఆయన న్యూయార్క్ పట్టణంలో గ్యాంగ్స్లలో చేరిపోయి ఒక గ్యాంగ్ లీడర్గా భయంకరమైనటువంటి జీవితాన్ని జీవించాడు ప్రియులారా. అతని జేబులో ఎప్పుడు కూడా స్విచ్ బ్లేడ్ అనే ఒక కత్తి, ఎప్పుడు కూడా కత్తులను వీరు కలిగి ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి వారు. దారిదోపిడీలు చేస్తూ, గ్యాంగ్స్టర్స్గా పోరాడుకుంటూ, మరి అసభ్యకరమైనటువంటి జీవితము, ఎన్నో వ్యసనాలు, ఎన్నో బాధలు, ఎన్నో కఠినమైనటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ ఉండేటువంటి వారు. ఎంత పాపముతో నిండిన జీవితాన్ని జీవిస్తూ ఉండేటువంటి నిక్కీ క్రూజ్ను డేవిడ్ విల్కర్సన్ అనేటువంటి దైవ సేవకుడు ఒకరోజు కలిశాడు. డేవిడ్ విల్కర్సన్ నీకీ క్రూజ్ దగ్గరకు వెళ్ళాడు. ఏ ఒక్కరూ కూడా చాలామంది మరి నీకీ క్రూజ్ అనగా కానీ వారి గ్యాంగ్, మౌ మౌ గ్యాంగ్ కానీ అంటే చాలా భయపడేవారు, వారి దగ్గరికి వెళ్ళేటువంటి వారు కాదు. కానీ డేవిడ్ విల్కర్సన్ ధైర్యంతో నీకీ క్రూజ్ దగ్గరికి వెళ్ళి నిక్కీ కంట్లో కనుబెట్టి అని చెప్పాడు, నిక్కీ, యేసు క్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడని. క్రీస్తునందు ప్రియులారా, నీకీ క్రూజ్ ఒక్కసారిగా నవ్వి డేవిడ్ విల్కర్సన్ ముఖముపై ఉమ్మేశాడు. ఎంత భయంకరంగా ఉంటుందో మీరు ఆలోచించారా? అయితే డేవిడ్ విల్కర్సన్ ఆ ఉమ్మిని తుడుచుకొని మరలా చెప్పాడు, నిక్కీ, యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నువ్వు యేసుక్రీస్తు నుంచి ఎక్కడికి పరిగెట్టలేవు, ఎక్కడికి పారిపోలేవు. ఈ మాటలు నిక్కీ క్రూజ్ని పట్టేశాయి ప్రియులారా. కొద్ది దినముల తర్వాత నీకీ క్రూజ్ ఇక ఆ మాటలకు మరి లోబడి యేసుక్రీస్తుకు తన జీవితాన్ని అప్పగించేశాడు. ఈరోజు ప్రియులారా, నీకీ క్రూజ్ ఇంకా బ్రతికే ఉన్నాడు. తన జీవిత కాలంలో దాదాపుగా 60 దేశాలు తిరిగి యేసుక్రీస్తు సువార్తను ప్రకటించి లక్షలాది మందిని యేసుక్రీస్తు దగ్గరికి నడిపించినటువంటి ఒక గొప్ప మహోన్నతుడు ప్రియులారా. Cross and the switch blade అని ఒక అద్భుతమైనటువంటి పుస్తకము ద్వారా నీకీ క్రూజ్ యొక్క జీవితము అందరికీ పరిచయమైంది. ఈరోజు నేను రెండు విషయాలు మీతో చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు కూడా యేసుక్రీస్తు ప్రేమను రుచి చూడాలి. మీరు ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదు, కానీ యేసుక్రీస్తు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడని మీరు కూడా తెలుసుకోవాలి. అయితే రెండవది ప్రియులారా, యేసుక్రీస్తు ప్రేమను తెలిసినటువంటి వ్యక్తిగా నీవు కూడా ఎవరో ఒకరికి యేసుక్రీస్తు ప్రేమను పరిచయం చేయాలి. వారి కఠినస్తులు కావచ్చు, వారి మాటను వినని వారుగా ఉండవచ్చు, కానీ నీవు మాత్రం ప్రేమతో, ఆశతో, ఆత్మతీవ్రతతో, ప్రార్థనతో వారికి యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పు. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. ఆమెన్. Praise the Lord. దేవుడు మిమ్మును దీవించునుగాక. నేను మరి యొక్క జీవితాన్ని పరిచయం చేస్తూ మీ దగ్గరకు మరలా వస్తాను. అంతవరకు దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండును గాక. మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉంటాను. God bless you.